Hello hi good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకైతే దావతుల్లో పెళ్లిళ్ళల్లో చేసే ఆలు క్యారెట్ కూర్మ చూపిస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఇదైతే బగారన్నంలోకి అయితే అసలు అద్భుతంగా ఉంటుంది అనమాట. మీరు ఒక్కసారి ఇది చూసి తప్పకుండా ట్రై చేయండి. అసలు కర్రీలలో ఆలుగడ్డ కర్రీ ఇట్లా కూడా ఉంటుందా అన్నట్టు అంత యమ్మీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనము అది స్టార్ట్ చేసుకుందాము. ఓకే, ఇక్కడైతే నేను ఇట్లా క్యారెట్లు కట్ చేసుకున్నా. మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలుగడ్డ కూడా ఇట్లా చిన్న ముక్కలుగానే కట్ చేయాలన్నమాట. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మనము నెక్స్ట్ వచ్చేసి మసాలాలు ఇక్కడ ఏం తీసుకున్నా అంటే కొబ్బరి, ఇవి కర్బూజా గింజలు, లవంగ, చెక్క, ఇలాచి, అనాస పువ్వు తీసుకున్నా. అండ్ ఒకటి ఇది ఏదో ఫ్లవర్ అంటారు దీన్ని, నాకు రావట్లేదు నేము. అది లేకపోయినా సరే మీరు స్కిప్ చేయండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కుక్కర్లో చేసుకుంటున్నా నేను. ఉల్లిగడ్డ ఇది కొంచెం వేగనివ్వాలి. నెక్స్ట్ దీనిలో మనం పసుపు ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కచ్చా పచ్చగా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అప్పుడప్పుడే వేసుకుంటాను అనమాట అల్లం వెల్లుల్లి. నాకు స్టాకు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. మీరు కూడా అట్లనే చేయండి, టేస్ట్ అయితే బాగుంటాయి ఫ్రెష్గా వేసుకుంటే. ఇప్పుడు ఆలుగడ్డని మనము క్యారెట్ని వేసేసుకుందాం. ఓకే, ఇది ఇప్పుడు బాగా కొంచెం ఆయిల్లో ఉడకాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, ఆ తర్వాత మన మసాలాలన్నీ వేసుకుని కొంచెం చింతపండు కొద్దిగా వేసుకోవాలన్నమాట పులుపు కోసం. మనం ఇందులో టమాటా యాడ్ చేయం కాబట్టి ఈ పొడి కూడా రెడీ చేసుకున్నా నేను. ఇప్పుడు మిర్చి పౌడర్ని వేసుకుందాం. ఓకే, మిర్చి పౌడర్ బాగా కొంచెము పచ్చివాసన పోయే వరకు ఉడకాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో మనం తయారు చేసుకున్న పౌడర్ని వేసుకుందాం. ఇప్పుడు వాటర్ మనకు సరిపడా కుర్మాకి ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం.
ఓకే, ఇప్పుడైతే నాకు 2 విజిల్లకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కలిపిన తర్వాత ఇందులో కసూరి మేతి వేసుకుందాం. మీతో ఇది లేకపోతే పచ్చి మెంతెం కూర స్టార్టింగ్లో వేసుకోవాలి ఉల్లిగడ్డ వేసుకునేటప్పుడు. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయింది కూర్మా. చాలా టేస్టీగా మనకు ఆయిల్ తర్వాత ఇడుస్తుంది. ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు కర్రీలల్లో. మనకి ఆటోమేటిక్గా ఆయిల్ తర్వాత మనం గిన్నెలోకి తీసుకున్నాక ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ ఉంటే ఆయిల్తోనే కూర టేస్ట్ ఉండదు. మళ్ళీ మనకి ఎంత సరిపోతుందో అంతనే వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మేము ఈ కర్రీ కోసము మేము మధ్యాహ్నం అయితే బగారన్నం చేసుకుంటున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి వచ్చేసి మేము వేడి వేడి పూరి చేసుకున్నాం అనమాట. ఆ పూరితోన మా లక్ష్మి టేస్ట్ చేస్తుంది, అందుకే లక్ష్మికి పెట్టిస్తున్నా. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అసలు కర్రీ ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. మనం టేస్టీ కర్రీ ఏది చేసుకున్నా సరే అది చాలా బాగుంటాయి అన్నమాట. ఏదో చేసినామా లేదా యూట్యూబ్లో పెట్టినామా అనకుండా ట్రై చేసి చూడండి, టేస్ట్ అప్పుడు చెప్పండి నాకు, అంత బాగుంటుంది.